హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs one four three. బద్ధకం లేకుండా నేను మీ లక్ష్మి, మీరు చూస్తున్నారు dailyvlogs. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు ఈ వీడియోలో నేను నా నైట్ రొటీన్ అయితే షేర్ చేస్తానన్నమాట. అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నుంచి నిద్రపోయే వరకు ఇక నేను ఏమేం చేసుకుంటానో ఆ పనులతో పాటు నా పీరియడ్స్ టైంలో నేను ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటాను, నేను ఇంకా ఎలా నా ప్రొటెక్టివ్ లైఫ్ ఆ ఫైవ్ డేస్ ఎలా ఉంటుందనేది కూడా షేర్ చేసేస్తాను. చూసేయండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, చాలా అయితే బాగుంటుంది. ఈరోజు అయితే మార్నింగ్ నాకు ఆల్రెడీ ఇక నేను కొంచెం పీరియడ్స్ టైంలోనే ఉన్నాను కాబట్టి ఇక మార్నింగ్ రొటీన్ ఏమి షూట్ చేయలేదు. ఈ త్రీ డేస్ ఫైవ్ డేస్ నేను కొంచెం రెస్ట్ మోడ్లోనే ఉంటాను ఎక్కువగా. వీడియోస్ కూడా అంత పెద్దగా తీయను, చెయ్యను ఎక్కువగా, అంటే రెస్ట్ తీసుకుంటూ ఉంటాను. మా హస్బెండ్ కూడా ఈ త్రీ డేస్ ఫైవ్ డేస్ మంచిగా రెస్ట్ తీసుకో ఉంటారనమాట. అందుకనే ఏదో ఒక వ్లాగ్ మాత్రం తీస్తాను. అది మార్నింగ్ రొటీన్ అయినా తీసి వదిలేస్తే ఇక సరిపోతుంది, లేకపోతే ఈవినింగ్ రొటీన్ అన్నా అలా తీద్దాం అనేసి. ఇక మార్నింగ్ మార్నింగ్ అసలు ఏం తీయలేదు, ఎందుకంటే ఫుల్ బిజీగా ఉంటుంది. ఇక ఆయనైతే పిల్లలకి స్నానాలు అవి చేయించి స్కూల్కి పంపించి రావడం, నేను కొంచెం లేట్గా నిద్ర లేచినా ఇక స్నానానికి వాటర్ అవి పెడతారు. ఇక అవన్నీ నేను చూసుకొని నిదానంగా ఫ్రెష్ అయిన తర్వాత వంట చేసి పిల్లలకి ఇచ్చి వస్తానన్నమాట. అందువల్ల మార్నింగ్ రొటీన్ అనేది షూట్ చేయలే ఈరోజు. ఈరోజు అయితే ఇక ఏ మార్నింగ్ ఎటు తీయలేదు కదా అని చెప్పి ఇక ఈవినింగ్ అయితే ఏం చేద్దామా అనేసి ఇక అనుకుంటూ ఉంటే ఇక తోటకూర కాడలు అయితే ఈరోజు కర్రీ చేద్దామని చెప్పేసి ఇక పక్కనే మాకు ఇక్కడ గార్డెన్ లాగా ఉంటుంది, తోటకూరలు పెద్ద పెద్ద మొక్కలు వచ్చేసాయి. ఇక అన్నయ్య అయితే ఇచ్చారనమాట తోటకూర. ఈ తోటకూర ఇస్తే ఇక కాడలు చాలా లేతగా ఉన్నాయి, పిల్లలకు ఫ్రై చేసి పెట్టని చెప్పాడు అనమాట. ఇంకా అందుకని తోటకూర కాడల ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నా. పీస్ అయితే ఏంటో తెగ ఉంది, చిన్న చిన్న మొక్కలకు కూడా పీస్ ఉందన్నమాట. కొంచెం ప్రాసెస్ అనేది లెందీగానే ఉంది, కానీ మంచిగా పీస్ తీసి కూర వండితే పిల్లలు కూడా భలే ఉందని అన్నారనమాట. చాలా ఫైబర్ ఉంటుంది, ఇంకా మంచిగా హెల్తీ అన్నమాట ఇది ఈ తోటకూర కాడల ఫ్రై. ఇక తోటకూర కాడల్లో కూడా పోషక విలువలు ఉంటాయంట, అందువల్ల అనమాట. ఇక బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదైతే నేను చెప్పాను కదా నైట్ రొటీన్ కూడా షేర్ చేస్తానని చెప్పేసి. ఇక నా నైట్ రొటీన్లో వచ్చేసరికి పిల్లలు స్కూల్ నుంచి ఫోర్కి తీసుకొస్తాను కదా, తీసుకురాగానే ఇక పిల్లలు కాళ్ళు చేతులు కడుక్కొని ఏమైనా హోంవర్క్ ఉంటే చేసుకుంటూ ఉండేలోపు ఈ పీరియడ్ టైం నేనేమి ఎక్కువ వంటలు ఇవేం చేయలేను అనమాట. వంట చేస్తే ఏమవుతుందంటే చేసిన దానికంటే కూడా తర్వాత తోముడు బ్యాచ్ ఎక్కువ ఉంటుంది. ఇక ఎన్ని పనులు పెట్టుకోదలుచుకోను. అందుకని పిల్లలకి పెరుగన్నం కానీ లేకపోతే మజ్జిగ రసం ఇలా మజ్జిగ అన్నం కానీ పెట్టేస్తాను. ఇక ఈరోజు కూడా పెరుగన్నం కలిపి ఇద్దరికి చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి వాళ్ళవి, దాన్ని వేసి ఒక స్పూన్ ఇచ్చేసానంటే కూర్చొని తినేసేసి ఇక హోంవర్క్ అనేది చేసుకుంటూ ఉంటారనమాట. ఇక నేను వాళ్ళకి అది కలిపిచ్చేసి ఇక ఇవి కట్ చేసేసి ఇక తాలింపు అనేది పెడుతున్నాను. ఇక ఈ కూర కూడా ఉడుకుతూ ఉంటుంది. సిక్స్ కల్లా అయిపోతుంది కూర కనుక ఉండాలి అనుకుంటే. ఇలా కూర పొయ్యి మీద వేసేసి అంట్లు బయటేసి బాక్సులు ఇవన్నీ తీసుకొస్తారు కదా, ఇక ఇవన్నీ తోమేయడానికి అన్నీ బయటేసి ఇక ఒకవైపు కూర ఉడుకుతూనే ఉంటుంది. ఇల్లు వాకిలు అన్నీ ఊడ్చేసి బట్టలు మడతేసేసుకొని పిల్లలకి ఇక వీళ్ళు ఆడుకుంటూ ఉంటారు కదా, ఇక ఇంతలో ఈ అన్నం బియ్యం కడిగి పెట్టుకోవడం, ఇక ఇలాంటి పనులన్నీ నైట్ రొటీన్ పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇక వీటితో పాటే ఇక గార్డెన్లో ఇంకెక్కడైనా మొక్కలు అలా ఉన్నా కానీ వాటిని కూడా పై పైన తీసేసి ఇక చెత్త అంతా పోగేసి ఏమన్నా ఉంటే కాల్ చేయడం ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటాను. ఇక నైట్ టైమే ఎక్కువ టైము ఏంటంటే వాకిలి ఊడ్చేసేసి కళ్ళాపు చల్లి ముగ్గు కూడా పెట్టేసేస్తాను అనమాట. పొద్దు పొద్దున్నే పిల్లలతో కుదరదని చెప్పేసి. అందుట్లోనూ మాది బంకమట్టి అనమాట. ఇక అప్పుడప్పుడు నీళ్లు చల్లితే వీళ్ళు ఉదయాన్నే లేచి అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటారా, ఇక ఆ బరద మట్టిలో కాళ్ళు వేసి అదే తీసుకొచ్చి ఇన్నింటి నిండా పోస్తారనమాట. అందుకని నేను నైటే కొట్టేస్తా వాటర్. అలా నైట్ కొట్టడం వల్ల ఏమైందంటే కొంచెం పగలకి ఉదయానికి ఏంటంటే అణిగిపోయి ఉండిద్ది, కాలు వేసినా కాలుకి అంటుకోకుండా ఉండిద్ది. ఇక అదొక బెనిఫిట్ వల్ల నేను రాత్రిపూటే ఇక మంచిగా ముగ్గు కూడా వేసేసి ఇక అంట్లు గట్రా మొత్తం తోమేసేసి పిల్లలకి ఇక పెట్టిన తర్వాత మళ్ళీ ఏమన్నా వచ్చినా తోమేసేసి ఇక అన్నీ ఇక నైట్ టైమే ఎక్కువ చేసేసుకుంటాను అనమాట. ఈ కిచెన్ క్లీనింగ్ మొత్తం నైటే చేసేసుకుంటాను. రేపు పొద్దునకి ఏమన్నా ఉప్మా కానీ లేకపోతే దోశలు ఇడ్లీలకి పిండ్లు అన్నీ వేసుకొని స్టవ్ అదంతా శుభ్రంగా తుడుచుకొని ఇక అన్నీ రెడీగా పెట్టుకుంటా. మార్నింగ్ లేచి సెవెన్కి లేచిన నేను లేచి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాయానికి ఇక కిచెన్లోకి వెళ్తే ఇక నీట్గా అన్నీ నీట్గా కనిపిస్తాయి. వెంట వెంటనే మళ్ళీ పిల్లలకి ఎగ్స్ ఉడకబెట్టడం, వాటర్ కాయడం, జావ కాయడం, నీళ్ళు కాగబెట్టడం ఇక రెడీగా ఉంటాయి కదా. One by one one by one అన్నీ చేసేస్తూ ఉంటా. సో నైట్ టైమే అన్నీ చేయడానికి నేను అసలు నాకు అది బాగా అలవాటైపోయిన పని. రాత్రిపూట కనుక అంట్లు కనుక తోమకుండా ఉన్నానా, లేకపోతే వాకిళ్ళు ఊడ్చి ముగ్గు పెట్టకుండా ఉన్నానా, ఏ చేయకుండా ఉండినా నిద్ర పట్టదు సరిగ్గా. తెల్లారెప్పుడు అంటే ఉదయాన్నే పనులు అవుతాయా అవవా అనే ఒక హడావిడి ఉంటుంది. అందుకని చెప్పి నైటే కంప్లీట్ చేస్తా. ఇవన్నీ కూడా మ్యాక్సిమం నైన్ కల్లా అయిపోవాలి. నైన్ కల్లా పిల్లలకి స్నానాలు, అన్నం తినేసేయడం, బెడ్ ఎక్కేసేసేదల్లా ఇక నైన్ కల్లా పైకి బెడ్ మీదకి వెళ్ళిపోవాలి, మంచం మీదకి పిల్లలు. ఇక రీసెస్కి టాయిలెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక వాటర్ తాగి ఇక బెడ్ ఎక్కేస్తే వాళ్ళతో పాటు నేను ఒక అరగంట వాళ్ళతో పాటు ఏ రామాయణమో మహాభారతం లేకపోతే ఆ రోజు స్కూల్లో జరిగిన విషయాలను ముచ్చరించడం, ఇక వాళ్ళతో సరదాగా నవ్వుకుంటా జోగాడుతా మా చిన్నోడిని నిద్రపుచ్చేస్తా. నైన్ థర్టీ కల్లా వాళ్ళు నిద్రపోతారు, నేను వాళ్ళతో పాటు తినేస్తాను. స్వామి వచ్చేసరికి లేట్ అవుతుంది, టెన్ థర్టీ అట్లా అవుతుంది కదా. ఇక వీళ్ళు తొమ్మిదిన్నర అట్లా పడుకోగానే ఇక నేను లేచి ఇక వీడియో ఎడిటింగ్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే చూసుకుంటా. ఈయన వచ్చిన తర్వాత ఈయన భోజనం పెట్టి అన్నీ సర్దుకొని, అంటే ఈయన పెట్టిన తర్వాత మళ్ళీ కిచెన్ మొత్తం ఒకసారి చూసి ఇక అన్నీ లైట్లు అన్నీ ఆఫ్ చేసుకొని పడుకునేసరికి పదకొండు అయితే అవుతుంది అనమాట. ఇక ఈ విధంగా అయితే కొంచెం వాటర్ పోసేసి మగ్గిచ్చేసుకుంటే సూపర్ టేస్టీ ఉల్లి ఇదేంటి కాడలు, తోటకూర కాడలు అని పచ్చిశనగపప్పు కర్రీ అయితే అదుర్స్ అనమాట. చాలా బాగుంది. ఈ విధంగా అయితే చేశాను. దీంట్లో కొబ్బరి పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తారు, గరం మసాలా, ఇక జీలకర్ర పొడి ఇలాంటివన్నీ వేస్తారు. మేము మసాలాలు అంతగా మా వల్ల కాదు, అందుకని చెప్పేసి ఇక తోటకూర కొంచెం ఇంకా మిగిలిందిగా రేపు పెసరపప్పులో వేసి పిల్లలకి బాక్స్లోకి వేద్దామని మంచి మంచి ఆకులన్నీ ఏరి పక్కన పెట్టుకున్నాను. ఇక కాడలన్నీ ఫ్రై చేసేసాను కాబట్టి ఇది రేపు ఇక పెసరపప్పులో వేద్దామని అయితే ఉంచాను అనమాట. ఇక ఆ తర్వాత ఇక బట్టలన్నీ ఉతికేసాను కదా మధ్యాహ్నం. ఏది మారదనమాట నా రొటీన్లో, అన్నీ నిదానంగా అవుతాయి పనులు అంతే తప్పితే ఇక ఏమీ మారదు. అన్నీ చేస్తూ ఉంటాను నిదానంగా. అప్పుడు మామూలు డేస్లో ఒక్కొక్క వన్ అవర్లో అయిపోయే పని ఇప్పుడు టూ అవర్స్లో నిదానంగా అవుతుంది, అంతే తేడా అనమాట. అన్ని పనులు ఉంటాయి, ఏది కూడా పెండింగ్ కూడా ఉండదు. కాకపోతే లేట్గా చేసుకుంటాను, నిదానంగా అయితే అవుతుంది అనమాట. ఇక మా వాడైతే బట్టలు తీస్తుంటే ఊరికి అల్లరి అల్లరి చేసేస్తున్నాడు.
పాపం మా పెద్దోడిని కొంచెం వీడియో తీరా అని అంటే పాపం వాడికి ఏం రాదు కదా, ఎంత చెప్పినా కానీ వాడు జూమ్ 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 చేసి పడేస్తూ ఉంటాడు. ఇక ఏం చేయం చెప్ప, వాడన్నా కొంచెం హెల్ప్ అన్నా చేస్తున్నాడు అన్న ఆనందం తప్పితే ఇంకేం లేదు. లేకపోతే ఎవరున్నారు షూట్ చేయడానికి కూడా ఎవరు లేరు కదా. అందుకనే ట్రైపాడ్ పెట్టుకొని వంటల వరకు అయితే ఓకే, కానీ ఇలా లాక్స్ తీయాలంటే మాత్రం ఇంకొక పర్సన్ ఖచ్చితంగా ఉండాలి. మా స్వామి కంటే ఇక తనకు అస్సలు పడదు, ఆయన తను బిజీలో ఉంటాడు. ఇక మా పెద్దోడిని అడిగితే కొంచెం తీరా అంటే ఇక వాడు ప్రయోగాలన్నీ నా దాని మీదే చేస్తాడు. ఇక ఏం చెయ్యం, ఏమన్నా అన్నానా అసలు నేను చెయ్యను పో అంటాడు. ఇంకేం చెయ్యం, అందుకని కొంచెం మంచిగా వాడిని, ఇక వాడు తప్పితే నాకు వేరే ఆధారమే లేదు. వాడిని కొంచెం మంచిగా ఎలా వీడియో తీయాలని వాడికి నేర్పించుకొని బుజ్జగించుకోవడం తప్పితే ఇక ఏం చేసే పని లేదు. ఎందుకంటే చూసారుగా, ఇక వాడు కూడా తీయకపోతే ఇక ఎంతసేపు ఏమి మనం వీడియో చెప్పడానికి కూడా ఏముండదుగా. ఇక వీళ్ళు వీళ్ళకి స్నానాలు చేయించేసాను. తర్వాత ఒక అరగంట రోజు రుబ్బుడు కార్యక్రమం లాగా ఏయో ఒకటి ఉంటాయి. వీళ్ళకి తెలుగు అసలు చెప్పట్లేదు మా చిన్నోడోడికి, ఇంట్లో నేనే నేర్పిస్తూ ఉన్నాను ఈ లెటర్స్ అనేవి. ఇంగ్లీషు మంచిగా ఫిఫ్ ఫార్టీ నెంబర్స్ ఎంతో వచ్చేసినాయి, ఏబిసిడీలు క్యాపిటల్స్ స్మాల్స్ వచ్చేసినాయి, ఇంకా చిన్న చిన్న వర్డ్స్ అవన్నీ చెప్పేశారు. కానీ ఇంతవరకు అ అయితే నేర్పలేదు మరి, అందుకని ఇంటికాడ అ నేను నేర్పుతున్నాను. ఇక మా పెద్దోడైతే ఇటు పక్కన వాడికి తెలుగులో సరిగ్గా అంటే ఒత్తులు పల్లులు కొంచెం పోతున్నాయి. ఇంగ్లీష్ పర్వాలా బాగానే ఉంటుంది కానీ తెలుగు అసలు రావట్లేదనే బాధగా ఉంది. ఇక అంతేనమాట. ఇక వీడైతే దిద్దుతున్నాడు. కొంచెం సేపు ఒక అరగంట ముప్పై గంట చదివిచ్చేసాను. తర్వాత భోజనం పెట్టేశాను. ఇక నిద్రపుచ్చేసా. తొమ్మిదిన్నర కల్లా వాళ్ళు నిద్రపోయారు. ఇంకా ఆ తర్వాత నేను కొంచెం వీడియో ఎడిటింగ్ వాయిస్ లాంటివి ఇచ్చేస్తాను. ఇక తర్వాత ఇక ఈయన వచ్చాక భోజనం అయితే పెడతాను. ఇదేనండి నా డైలీ రొటీన్ అయితే నైట్ టైం ఇలానే జరుగుద్ది, దీంట్లో ఏ మార్పు ఉండదనమాట. ఏదైనా ఫెస్టివల్స్ వస్తే మార్పు వేయడమే కానీ, లేకపోతే ఈ చదివించడం, వీళ్ళకి భోజనం పెట్టడం, స్నానాలు చేయించుకోవడం, ఇక శుభ్రం చేసుకోవడం, ఇక తోముకోవడం, ముగ్గులు పెట్టుకోవడం, ఇదంతా నా నైట్ రొటీన్ అనమాట. ఇక నెక్స్ట్ ఏంటంటే నా పీరియడ్స్ టైంలో నేను ఏ విధంగా ఉంటాననేది నెక్స్ట్ వీడియోలో, అంటే ఇప్పుడు రాబోయే నెక్స్ట్ క్లిప్లో అయితే చూసేయండి. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వ్లాగ్ బాగుంటుంది, కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు నేను నైట్ రొటీన్ అయితే షేర్ చేశాను కదా, ఏమేమి చేస్తున్నాను చేశాను అన్నవన్నీ వాటితో. ఇప్పుడైతే ఇక పీరియడ్ టైంలో నేను తీసుకునే జాగ్రత్తలన్నీ వినండి.
మంత్లీ సైకిల్స్ ఉంటాయి కదా! ఇక ఈ పీరియడ్ సైకిల్స్‌లో నేనేం చేసుకుంటాను, నా ప్రొటెక్టివ్ లైఫ్ ఆ రోజుల్లో అంటే ఆ ఫైవ్ డేస్ నేను ఏ విధంగా ఉంటాను, ఎలా అంటే పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తాను అంటే ఇక ఆ ప్రాసెస్ మొత్తం అయితే క్లియర్‌గా అయితే చెప్తాను ఈరోజు ఈ వీడియోలో. తప్పుగా అయితే అనుకోవద్దండి, ఎందుకంటే ఎవ్రీ ఉమెన్‌కి ఇది కామన్ కదా. మన ఇంట్లో ఉండే ఆడపిల్ల కానివ్వచ్చు, భార్య, అమ్మ అందరూ కూడా ఇలాంటి ఒక ప్రాబ్లాన్ని ఎవ్రీ మంత్ ఫేస్ చేస్తూనే ఉంటారు. దీంట్లో అయితే తప్పైతే ఏముండదు, అంతగా సిగ్గుపడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ప్రస్తుతం కాలం మారిపోతున్నప్పుడు ఏంటంటే ఒకప్పుడులాగా మూలను కూర్చోబెట్టి భోజనము ప్లేటు ఇచ్చేసి ఆ త్రీ డేస్ ఫైవ్ డేస్ అలా కొంచెం త్రీ డేస్ దాకా లోపలికి కూడా రానియకుండా అలా చేసేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అలా అయితే చాలా తక్కువ, కొందరి ఇళ్ళల్లో మాత్రమే అట్లా. అలా ఎందుకు పెట్టారనేసి ఒకప్పుడు గురించి మనం ఆలోచిస్తే అది కూడా మన ఏదైతే ఆ టైంలో కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉండాలి. ఇంట్లో అన్ని పనులు చేస్తూ అన్నీ పట్టేసుకుంటూ ఉంటే రెస్ట్ అనేది కుదరదు. అందుకూడా అలా అన్నీ పట్టుకోవడం కూడా ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కదా, ఇక అందరు మగాళ్ళు అలా ఉంటూ ఉంటారు కాబట్టి ప్రతిసారి అందరిని అంటుకోవడం ఎందుకు అనేసి ఒక మూలన ఒక రూమ్ లాగా కేటాయించి మన కోసమే అలా చేశారేమో. ఎందుకంటే ఆ త్రీ డేస్ రెస్ట్ తీసుకోవడం, హాయిగా తినడం, పడుకోవడం, అంటే అలా రెస్ట్ లాగా తీసుకోవడానికి అలా పెట్టారేమో అనుకుంటా. ఇప్పుడు ఏంటంటే అలా కూర్చునే టైం ఉండట్లా, ఉమ్మడి కుటుంబాలు కాదు, జాబ్స్కి వెళ్ళాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, పిల్లల్ని పంపించాలి, ఆయన్ని పంపించాలి, ఇన్ని పనుల్లో రెస్ట్ లాగా అయితే లేదు కదా. ఇక ఉన్న దాంట్లోనే ఏంటంటే ఇక అది రెస్ట్ టైం లానే తీసుకోవాలండి. ఎందుకంటే బాడీలో మంత్లీ మంత్లీ జరిగే ఈ సైకిల్స్ వల్ల ఒక్కోసారి తీవ్రమైన కడుపులో నొప్పి, నడుము నొప్పి ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా. ఇక భర్త మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటే ఆ త్రీ డేస్ కొంచెం హ్యాపీగా అయితే ఉంటుంది. ఆ త్రీ డేస్ కనుక హ్యాపీగా అర్థం చేసుకొని కొంచెం చిన్న చితక పనులు హెల్ప్ చేశారంటే నెల మొత్తం వాళ్ళకి ఎంత హ్యాపీగా చేసి పెట్టొచ్చో అనిపించిద్ది. మా హస్బెండ్ అయితే నాకు హెల్ప్ చేస్తారనమాట. ఆ త్రీ డేస్ మార్నింగే నేను లెగవలేకపోతే పిల్లల్ని రెడీ చేసేస్తారు. అసలు అది రోజు రెగ్యులర్గా భాగమే, తన పిల్లలందరినీ రెడీ చేస్తూ ఉంటారు. టిఫిన్లు కూడా నేను వేయలేను, ఎందుకంటే ఆ టైంలో పొద్దున్నే లేచి చేయడం కష్టంగా ఉండిద్ది. అందుకని ఆ త్రీ డేస్ టూ డేస్ ఏం చేస్తారంటే బయట హోటల్ దగ్గర నుంచి ఇడ్లీలు అయితే తెప్పించేసుకొని తినేస్తాము. అందువల్ల మాకు అంతగా అనిపించదు. నేను క్యాజువల్గా ఇక కొంచెం లేటుగా లేచిన లంచ్ బాక్సులు రెడీ ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఏదైనా వంట రూమ్లోకి, అందుకని ఆయన నాకు కూడా వేడి నీళ్ళు కాసేసి ఉంచుతారు. ఇక నేను లేవడం, స్నానం చేసేసి శుభ్రంగా ఇక అప్పుడొచ్చి ఇక వంట అనేది చేస్తాననమాట. ఇక వంట చేసి పిల్లలకి క్యారేజ్ అయితే ఇచ్చేసొస్తారు. ఇక ఈ ఇక ఆ తర్వాత కూడా ఎక్కువగా స్ట్రెస్ అయితే ఏం పడననమాట. మామూలుగా ఇక బట్టలు, అంట్లు ఆటిల్లో కూడా ఆయన హెల్ప్ చేస్తారనమాట. ఇక నేను నా ఫస్ట్ ఫస్ట్ వ్లాగ్స్‌లో కూడా నేను ఈ dailyvlogsలో చేశాను. వీడియో ఒకసారి చూడండి ఎవరైనా చూడకపోతే. నేను అంట్లు తోమేస్తాను, ఆయన కడిగేస్తారు. నేను బట్టలు ఉతికేస్తాను, ఆయన ఆరేస్తారు. జాడిచ్చేస్తాను, ఆయన ఆరేస్తారు. ఇక ఇట్లా పనిని త్వరగా ముగించేసుకొని ఇక పడుకో అంటారు. భోజనం మంచిగా రెగ్యులర్గానే మేము డైట్గా మంచి ఫుడ్ అనేది తీసుకోవడానికి ప్రయారిటీ ఇస్తూ ఉంటాను కాబట్టి ఇక ఆ డేస్లో కూడా పప్పు పాలకూర పిల్లలకి మంచిగా ఉంటాయని పాలకూర పప్పులు ఇలాంటివే వండుతూ ఉంటాను కాబట్టి రెగ్యులర్గా చేసే భోజనమే చేసేస్తాను, ఏముండదు. ఇక కడుపులో నొప్పి బాగా వస్తూ ఉంటే ఏం చేస్తానంటే టీ డికాషన్ లాగా ధనియాల కషాయం అయితే పెట్టుకుని తాగుతాను. అసలు కడుపులో నొప్పి ఎందుకు వస్తుంది అని ఒకసారి కనుక మనం ఆలోచించినట్లయితే, కడుపులో నొప్పి అనేది కడుపులో గ్యాస్ అనేది ఫామ్ అయినప్పుడు, ఆ ఎగ్ రిలీజ్ అయినప్పుడు కొంచెం కండరాలు అనేది బిగుసుగా ఉంటాయి అన్నమాట. అలా బిగుసుగా ఉన్నప్పుడు వాటిని స్ట్రెస్ని తగ్గించడానికల్లా ధనియాల కషాయం ఏంటంటే వేడి, మన ఒంట్లో ఉన్న వేడి వల్ల కూడా కడుపులో నొప్పి అయితే వస్తుంది విపరీతంగా. అందువల్ల మన ఒంట్లో ఉన్న వేడి తగ్గించడానికి ఇలా ధనియాలలో కొంచెం పటికి బెల్లం వేసుకొని కాసుకొని తాగితే ఆ ఏదైతే వేడి ఉందో అది పోయిద్ది, కడుపులో గ్యాస్ అలా ఉన్నా పోతుంది. ఇక రెండోది వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఏంటంటే వేడిపోయి కడుపులో నొప్పి అనేది తగ్గిద్ది అనమాట. ఇంకొకటి వచ్చేసరికి కడుపులో నొప్పి బాగా ఉంటే అల్లం టీ ఇలాంటివి, టీ అనేది వేడివేడిగా, వాటర్ కూడా హాట్ వాటర్ అంటే మరీ మసిలిపోయే వాటర్ అని కాదు, గోరువెచ్చని వాటర్ తాగడం అనేది చేస్తూ రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఆ పెయిన్ కూడా ఎక్కువ రాదనమాట. మేము రోజు ఉదయాన్నే వేడి నీళ్ళు తాగుతాం ఒక గ్లాసు, పిల్లలకి ఇచ్చేటప్పుడు నేను కూడా అయితే తాగుతూ ఉంటాను కాబట్టి అంతగా ఉండదు. ఇక ఏంటంటే మసాలా ఫుడ్లు ఇలాంటివి ఎక్కువ తిన్న ఆ మంత్లో ఇక కొంచెం వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి నేను వాటిని అవాయిడ్ చేసేస్తా, ఎక్కువ తాగను అవన్నీ. అంటే ఇవి మసాలా ఫుడ్స్ అలాంటివి ఎక్కువ మేము తినం కాబట్టి నార్మల్గా అయితే ఉంటాం. ఇంకా బాగా ఎక్కువగా కనుక ఈ సైకిల్ అప్పుడు కడుపులో నొప్పిగా ఉంది అని అంటే వేడి నీళ్ళు బాగా కాసి దాంట్లో కర్చీఫ్ అనేది, ఇదేంటంటే కర్చీఫ్ లాంటిది ఒక మెత్తని క్లాత్ని ఇలా వేసి, ఇది గోరువెచ్చగా ఉంటుంది, ఇది ఆ స్టమక్ మీద ఇట్లా వేసేసి అలా పడుకున్నా కానీ రెస్ట్ తీసుకోవాలి. ముఖ్యంగా కడుపులో నొప్పిగా ఉంది ఇలాంటివన్నీ కొంచెం వాటర్ తాగావు, బాత్రూమ్కి వెళ్ళి రావాలి. ముఖ్యంగా బాత్రూమ్కి వెళ్ళకపోయినా కడుపులో నొప్పి తీవ్రంగా అయితే వస్తుంది. ఇక మోషన్కి వెళ్ళి యూరిన్కి వెళ్ళేసి ఇక తలస్నానం ఇలాంటివి చేసేస్తే ఇక పెయిన్ అనేది ఉండదు. నేను క్యాజువల్గా అయితే చెప్తున్నాను, ఎందుకంటే మేము వార్తల్లో కూడా ఎక్కువగా రాస్తూ ఉంటాం కదా! ప్రతి అంశం మీద వార్తలు అనేవి ఎప్పుడూ రాస్తూనే ఉంటాము కాబట్టి అన్నిటి మీద ఒక అవగాహన. ఇంకా ఏంటంటే డాక్టర్స్‌ని కూడా మేము కనుక్కుంటాము. ఇలా ఉన్నప్పుడు మేడమ్స్ కూడా చెప్తూ ఉంటారనమాట, మంచి అవగాహనతో ఉండాలి, అదేమి పెద్ద ఎలా అంటే పూర్వకాలంలాగా కాదు, ఒక మనిషిలో జరిగే సహజ ప్రక్రియ అనేసి ఇలా చెప్తూ ఉంటారు డాక్టర్లు అయితే మాకు న్యూస్‌లో రాయడానికి. సేమ్ అట్లానే మేము కూడా పా ఫాలో అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇక ఆ త్రీ డేస్ అన్నీ పట్టుకోవడాలు పట్టుకోవద్దు అనేసి అదేం ఉండదు. బీరువా అయితే కదిలించను, కొత్త బట్టల జోలికి అయితే వెళ్ళం మేము. నార్మల్ కబోర్డ్స్ ఉంటాయి కదా, ఇక ఆ కబోర్డ్స్లో ఈ పిల్లలకి వేస్తాను, నేను వేస్తాను. ఇక దుప్పట్లు ఏవైతే పట్టుకుంటామో అన్నీ కూడా మా హస్బెండ్ అయితే ఇక ఫిఫ్త్ డే కొంచెం హెల్ప్ చేస్తారు. మొత్తం ఏ దుప్పట్లు అయితే వాడుకుంటామో మాకు ఎక్కువగా వాడుకోవడానికి కూడా ఎక్కువ ఏమి ఉండవు. పిల్లలకి పక్క వేసేది వాళ్ళిద్దరు కప్పుకోవడానికి మూడు, మాకు రెండు, ఒక ఐదు ఆరు దుప్పట్లు ఉంటాయి. అవే రెగ్యులర్గా వేసుకుంటాము. వీక్లీ ట్వైస్ లేకపోతే వన్స్ నేను ఉతికి వేస్తూ ఉంటాను. ఇక అదే పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా ఇక అవి నీట్గా క్లీన్ చేయడానికైతే చేస్తూ ఉంటాను. ఇంకా కబోర్డ్లో మామూలుగా కబోర్డ్లో రోజు యూజ్ చేసుకునే బట్టలు మాత్రం పట్టుకుంటాను. ఇక పూజ విషయానికి వస్తే ఆ దేవుడి సామాను జోలి ఏడో రోజు దాకా వెళ్ళను అనమాట. జస్ట్ కడిగి పెట్టడానికి కూడా మాకు అలవాటు అయిపోయింది ఏంటంటే అయ్యప్ప స్వామికి ఏంటంటే ఏడు రోజుల దాకా మైలు అంటే మనకు అవ్వని అవ్వకపోని, ఇద్దరు పిల్లలు పుట్టాక ఉన్న మన దాంట్లో ఏం బలం ఉంటుంది, త్రీ డేస్ కంటే ఎక్కువ అవ్వదు కదా ఇద్దరు పిల్లలు పుట్టిన వాళ్ళల్లో. ఇక ఏంటైతే ఏదన్నా కొంచెం ఎలా అంటే కొంచెం ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి కొంచెం అంతంత అంతంత ఒక సెవెన్ డేస్ ఎయిట్ డేస్ అయినా కనిపించవచ్చేమో. అందుకని ఏంటంటే అయ్యప్ప స్వామి కంటే ఏడో రోజు దాకా రానివ్వరు. నేను ఎప్పుడు స్వామి మాల వేసుకున్నా మా ఇంటికి వెళ్ళిపోతాను, ఎనిమిదో రోజు వస్తా ఇంటికి. అయినా అవ్వకపోయినా సరే ఇక ఎనిమిది రోజులు అక్కడే ఉండి తర్వాత వస్తానన్నమాట. ఇక అలా అలవాటు అయిపోయింది. దేవుడు గది దగ్గరికి అయితే వెళ్ళనే వెళ్ళను. ఆ తర్వాత నీట్గా క్లీన్ చేస్తాను, మా పిల్లల చేతే చేయిస్తాను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే కుదురుగా కూర్చొని పది నిమిషాలు మనశ్శాంతిగా అనుకునే గోల లేదు. అంటే గోల అంటే అదొక ఆ భజన లేదు నాకు. ఎందుకంటే నిరంతరం అదే ధ్యాసలో ఉంటాను. ఈశ్వర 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 అలా అనుకుంటాం అలవాటైపోయింది. నామస్మరణతోనే నేను ఇంకా గంటలు గంటలు కూ కూర్చొని పూజ చేసే టైం నాకైతే ఉండదని చెప్పేసి ఇక ఎవ్రీ అంటే ఏం చేస్తున్నా, పిల్లలకి అన్నం పెడుతున్నా దేవుణ్ణి తలుచుకొని తింటూ ఉండాలని చెప్తూ ఉంటాను. నిద్రపోయేటప్పుడు వాళ్ళకి కథలు అలాంటివి రామాయణం చెప్తుంటే, అసలు ఏ పని చేస్తున్నా, అంట్లు తోముతున్నా, ఊడుస్తున్నా, ఏం పని చేస్తున్నా దేవుణ్ణి తలుచుకుంటూనే ఉంటాను కాబట్టి నిరంతరం ఇక అదే నా పూజ అనుకుంటాను. పిల్లల చేత మాత్రం ఖచ్చితంగా ఉదయాన్నే తులసి చెట్టుకు వాటరు, ఇంట్లోనేమో స్వామికి పూలు, ఇంకా వాటరు పెట్టి కడ్డీలు వెలిగించడం, శుక్ర మంగళవారాల టైంలో ఇక పూజ చేయించడం అయితే చేస్తూ ఉంటాను. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చేస్తూ ఉంటాను. అవి పర్టిక్యులర్గా నేను చేయాలి అనుకున్న కొన్ని కొన్ని ప్రత్యేక దినాల్లో అయితే.
ఈ మధ్య నేను ఈ అలవాటు మా పెద్దోడికి ఇచ్చేసాను. ఎందుకంటే వాడి చేత చేయిద్దాం ఇంట్లో ప- పూజ అంటే వాడు చేస్తే వాళ్ళ తమ్ముడు కూడా కూర్చొని చేస్తున్నాడు. వాళ్ళకి అలవాటు చేయాలి నెక్స్ట్ ఫ్యూచర్కి అనేసి. ఇక ఇలా అయితే ఉంటుందన్నమాట నాది. ఇక ఇంకేమొస్తాయంటే ఇక ఫుడ్ కూడా మంచిది తీసుకుంటాను, వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటాను. ఇక ఆయన కూడా నాకు మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటాడు కాబట్టి ఆ ఫైవ్ డేస్ త్రీ డేసే నాకు చాలా హ్యాపీగా ఉండిద్ది. ఆయన కూడా హెల్ప్ చేస్తారు కాబట్టి కొంచెంలో కొంచెం ఇక ఇంట్లో పనులన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాము. మిగతా డేస్లో నేనే చేసేస్తాను. అసలు మామూలుగా ఆ ఫైవ్ డేస్ అయిపోతే ఏదో ఒక భారం దిగిపోయినట్టుండి ఎలా అనిపించిద్దంటే ఎంత పనైనా ఒక్కదాన్నే చేసేయచ్చు అనిపించిద్ది. ఆ నీరసంలో ఆ టైంలో ఏంటంటే చేయలేను అసలు ఆ నీరసం. అందులో రెండు పెద్ద ఆపరేషన్లు అయినాయి కదా, ఒకటే వెనకాల నడుము నొప్పి వచ్చేసిద్ది. నేను అలా పడిపోతే ఇక ఆయన చూడలేడు, అందుకని చెప్పేసి ఆయనే హెల్ప్ చేస్తారు. ఇక అందుకని చెప్పి ఈశ్వరుడి దయ వల్ల హెల్ప్ చేసే భర్త దొరకడం అదృష్టం అంటారు కదా, ఇక అలా అనమాట. ఆ ఐదు రోజులు ఆయన చూసిన దానికి మిగతా పాతిక రోజులు శ్రమ అనుకోకుండా అన్నీ వండి పెడతా, చేసి పెడతా. తెలిసిందేగా మీకు, dailyvlogsలో చూస్తున్నారుగా ఎలా ఎలా వండుతాను అంటే బాగానే వండుతాను. ఇక వండిన తర్వాత ఉండే పనులు చేస్తూ తెలుసుగా మీకు, బొచ్చెడు అంట్లు వస్తాయి. ఉతుకుడు బేరాలు, తుడుచుడు బేరాలు. ఇక ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంటారా, డేట్ ఉన్నా లేకపోయినా మూడు వందల అరవై ఐదు రోజులు తుడవడం అనేది కామన్ నాకైతే అనమాట. పిల్లలతో కొంచెం నాకు ఇబ్బందే. మా చిన్నోడు మరీ చిన్నోడు కదా, తింటాడు, కొంచెం అట్లా పడేస్తూ ఉంటాడు. ఇక దాంతో ఏంటంటే మురికిగా అనిపించేంటి ఇలా ఈగలు వాడడం ఇలాంటివి వస్తాయని చెప్పేసి నేనేం చేస్తానంటే ఎప్పటికప్పుడు తుడిచేస్తూ ఉంటా. ఎంత పది నిమిషాల్లో పనే కదలే అని చెప్పేసి. ఇదండి, మీకు ఏమైనా అర్థమైందా? ఏదేదో చెప్పేసాను. నేనైతే ఎలా తీసుకుంటానంటే అవి పట్టుకోకూడదు ఇవి పట్టుకోకూడదు అనేసి కాకుండా ఏవి పడితే అవి పట్టుకోకుండా మినిమం మెయింటైన్ చేయడం అయితే మెయింటైన్ చేస్తాను. మా పీరియడ్స్ టైంలో అయితే నేను ఎక్కువగా కూడా మధ్యాహ్నం టైంలో ఏం చేస్తానంటే ఆ టైంలో భోజనం చేసిన తర్వాత ఏమన్నా వర్క్ ఉంటే చేసుకుంటా ఫోన్లో, లేకపోతే మ్యూజిక్ పెట్టుకొని సాంగ్స్ పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తానన్నమాట. అంటే మనకి ఏదైనా పెయిన్గా ఉన్నప్పుడు మనకి ఇష్టమైన పని చేస్తే ఖచ్చితంగా పోతుంది. ఇంకా ఆయన పక్కనే ఉంటారు కాబట్టి కొంచెం బాగాలేదనేసి చెప్తే ఇక తనైతే తను చెయ్యిస్తాడనమాట. పట్టుకో, నా చేయి పట్టుకుంటే నీకు అన్నీ పోతాయి అని చెప్పేసి అంటాడు. ఇంకా అదే నన్ను నవ్వించడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడనమాట. నేనే కనుక పతివ్రతుడినైతే నీ నొప్పి తగ్గిపోవుగాక అని చెప్పేసి అంటాడనమాట. తగ్గిందా లేదా అని ఒకటికి వంద సార్లు అడుగుతాడు. తగ్గలేదు, నువ్వు పతివ్రతుడివి కాదు స్వామి, అందుకనే తగ్గట్లేదు అని చెప్తే, లే నేను అసలు ఎంత పతివ్రతుడిని అని చెప్పి ఊరికే నవ్విస్తూ ఉంటాడు. అంటే ఆ ఇన్స్టాలో ఇలాంటివి రీల్స్ ఇలాంటివి చూసి ఆ డైలాగ్స్ అన్నీ నా మీద ఇట్లా వాడి నవ్విస్తూ ఉంటాడనమాట. కానీ నిజానికి తగ్గిపోవుగాక అంటే తగ్గిపోయిద్ది ఏంటో మరి, అదే ఆ మహత్యం ఏంటో కానీ.